ఓం గం గణపతయే నమః. ఏ పూజైనా వ్రతమైనా చివరకు ఏ పని ప్రారంభించాలన్నా కూడా ముందుగా వినాయకుడిని పూజించటం మన సంప్రదాయం. అటువంటి వినాయకుడి జన్మదినాన్ని వినాయక చవితిగా జరుపుకుంటాం. వినాయకుడి ప్రతిమను ఇంటిలో ప్రతిష్ఠించి స్వామివారికి పూజ చేసి గరికతో పాటు ఇరవై ఒక్క పత్రాలతో పూజించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ ఇరవై ఒక్క పత్రాలు ఏంటి, వాటి విశిష్టత ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వినాయక చవితి పూజలో కూడా ఎంతో వైద్య రహస్యాలు ఉన్నాయి. నిజానికి వినాయక చవితి పూజ అనేది సమాజాన్ని మేల్కొలిపి అందరూ ఒక్కటిగా ఉంటే కలిగే లాభాలేంటో చెప్పడానికి ఏర్పడింది అని అంటారు. మరి మతం అంటే మానవత్వాన్ని పెంచేదే కదా. మత విశ్వాసాల పేరున కొన్ని మంచి పనులు కూడా చేయవచ్చు అని చెప్పడమే వినాయక చవితి పూజా విధి. వినాయకుని ప్రతిమను రూపొందించడానికి కేవలం కొత్త మట్టినే ఎంచుకోవాలి. దానికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేయాలి. గణపతిని నవరాత్రులు పూజించాక జలంలో నిమజ్జనం చేయాలి. వినాయకుడు ఎలా ఏకదంతుడయ్యాడో ముందుగా తెలుసుకుందాం. వినాయకుడికి గల గజముఖానికి మొదట్లో రెండు దంతాలుండేవి. పరశురాముడి గొడ్డలి దెబ్బ వల్ల ఒక దంతాన్ని పోగొట్టుకుని ఏకదంతుడయ్యాడు అనంటారు. ఆ కథ ఏంటో కూడా వివరంగా తెలుసుకుందాం. కార్తవీర్యార్జునుణ్ణి సంహరించిన తర్వాత పరశురాముడు పరమశివుణ్ణి దర్శించుకోవాలని కైలాసానికి వెడతాడు. ఆ సమయంలో శివపార్వతులు ఏకాంతంలో ఉంటారు. బయట కాపలా కాస్తున్న గణపతి పరశురాముని అడ్డగించి ఆ సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉంటారు. బయట కాపలా కాస్తున్న గణపతి పరశురాముని అడ్డగించి ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి వీలు పడదు అంటాడు. పరమేశ్వరుణ్ణి దర్శించుకోకుండా నన్ను అడ్డగించడానికి నువ్వెవడివి అనంటూ పరశురాముడు వినాయకుడిపై నిప్పులు చెరుగుతాడు. మాటామాటా పెరిగి ఇద్దరికీ యుద్ధం మొదలవుతుంది. వినాయకుడు తన తొండంతో పరశురాముణ్ణి పైకెత్తి గిరగిరా తిప్పి కిందకు పడేస్తాడు. ఆ దెబ్బకు పరశురాముడికి కళ్ళు బైర్లు కమ్ముతాయి. కొద్ది క్షణాలకు తెప్పరిల్లిన పరశురాముడు పట్టరాని ఆగ్రహంతో తన చేతిలోని గండ్ర గొడ్డలిని వినాయకుడి పైకి విసురుతాడు. గొడ్డలి తాకిడికి ఒక దంతం ఊడిపడుతుంది. ఆ చప్పుడికి ఉలిక్కిపడి పార్వతీ పరమేశ్వరులు బయటకు వస్తారు. దంతం విరిగి నెత్తురోడుతున్న బాల గణపతిని చూసిన పార్వతీదేవి పరశురాముణ్ణి మందలిస్తుంది. అపరాధానికి మన్నించమంటూ క్షమాపణలతో వేడుకుంటాడు పరశురాముడు. అంతటితో ఆ కథ ముగిసినా వినాయకుడు ఏకదంతుడిగా పేరు పొందాడు. ఇక వినాయక చవితి రోజు ఆ గణనాథుణ్ణి పూజించే ఆ ఇరవై ఒక్క రకాల పత్రి గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఇరవై ఒక్క రకాల పత్రులు అనేవి సాధారణమైన ఆకులు కావు. ఇవన్నీ మహోత్కృష్టమైన శక్తివంతమైన ఔషధులు. వాటితో పూజ చేయటం వలన కొత్త మట్టితో చేసిన ప్రతిమతో కలిసి వీచే గాలి మనలో ఉండే అనారోగ్యాలను హరించి వేస్తుంది.
తొమ్మిది రోజుల పూజ తరువాత నిమజ్జనం ఎందుకు చేయాలి అనే సందేహం కూడా రావచ్చు. చెరువులు, బావులు, నదులు వీటిలో వర్షాల వల్ల నీరు కలుషితం కావటం అనేది సర్వసాధారణం. వీటిని శుభ్రం చేయటానికి ఇరవై ఒక్క పత్రాలతో చేసిన పత్రియే సమాధానం. అందుకే తొమ్మిది రోజుల పూజ తరువాత ఆ పత్రితో పాటు మట్టి విగ్రహాన్ని కూడా నదుల్లోనూ చెరువుల్లోనూ బావుల్లో నిమజ్జనం చేయటం, అలా నీటిలో కలిపిన మట్టి ఇరవై ఒక్క రకాల పత్రి కలిసి ఇరవై మూడు గంటలయ్యాక తమలో ఉన్న ఔషధీయుత గుణాల ఆల్కలాయిడ్స్ని ఆ జలాల్లోకి వదిలేయడం జరుగుతుంది. అవేమో బ్యాక్టీరియాను నిర్మూలించి జలాల్లో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. వినాయకునికి చేసే ఏక విసంతి పత్ర పూజ అంటే ఇరవై ఒక్క ఆకుల పూజ చాలా శ్రేష్టమైనది. ఈ ఇరవై ఒక్క పత్రాలు వివిధ గ్రంథాల్లో ప్రస్తావించడం జరిగింది. వినాయకుని పూజలో వాడే ఇరవై ఒక్క పత్రాలు కూడా చాలా విశిష్టమైనవి. వినాయక చవితి నాడు చేసే పూజలో పత్రాలు ప్రధానమైనవి. విఘ్నేశ్వరుణ్ణి ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజించడం ఆనవాయితీ. అయితే ఈ ఇరవై ఒక్క ఆకులు ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మాచీపత్రం. మాచపత్రి అనేది తెలుగు పేరు. చేమంతి జాతికి చెందిన దీని ఆకులు సువాసన భరితంగా ఉంటాయి. చేమంతి ఆకులు మాదిరిగానే ఉంటాయి. బృహతీ పత్రం, దీనిని ములక అని అంటారు. దీనిలో చిన్న ములక, పెద్ద ములక అని రెండు రకాలున్నాయి. ఈ పత్రాలు వంగ ఆకులు మాదిరిగా తెల్లని చారలుండే గుండ్రని పళ్లతో ఉంటాయి. బిల్వపత్రం. బిల్వపత్రం అంటే మారేడు ఆకు. మూడు ఆకులు కలిపి ఒక ఆకుగా ఉంటుంది. ఇవి శివునికి చాలా ఇష్టం. శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైందిగా చెప్తారు. దూర్వాపత్రం. దూర్వాపత్రం అంటే గరిక. తెల్ల గరిక, నల్ల గరిక అని రెండు రకాలు ఉంటాయి. గడ్డిజాతి మొక్కలు విఘ్నేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనవి. దుత్తూర పత్రం. దుత్తూర పత్రం అంటే ఉమ్మెత్త. ఇది వంకాయ జాతికి చెందినది. ముళ్లతో కాయలు వంకాయ రంగు పువ్వులు ఉంటాయి. బదరీపత్రం. బదరీపత్రం అంటే రేగు. దీనిలో రేగు, జిట్రేగు, గంగ రేగు అని మూడు రకాలు ఉంటాయి. ఆపమార్గ పత్రం, తెలుగులో దీనినే ఉత్తరేణి అని అంటారు. దీని ఆకులు గుండ్రంగా ఉంటాయి. గింజలు ముళ్ళు కలిగి ఉండి మన కాళ్ళకి గుచ్చుకుంటాయి కూడా. తులసి పత్రం. హిందువులకు తులసి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తులసి పత్రాలను దేవతార్చనలో వాడుతారు. చూతపత్రం. చూతపత్రం అంటే మామిడాకు. ఈ ఆకుకు శుభకార్యాల్లో విశిష్టమైన స్థానం ఉంది. మామిడి తోరణం లేని హైందవ గృహం పండుగ రోజుల్లో కూడా కనిపించదు.
కరవీర పత్రం, దీన్నే గన్నేరు అని అంటారు. తెలుపు, పసుపు, ఎరుపు రంగుల పూలు ఉంటాయి. పూజలో ఈ పూలకు విశిష్టమైన స్థానం ఉంది. ఇది నీలం తెలుపు పువ్వులుండే చిన్న మొక్క. నీలి పువ్వులుండే రకాన్ని విష్ణుక్రాంత అని అంటారు. దాడమి పత్రం, దాడిమి అంటే దానిమ్మ ఆకు. శక్తి స్వరూపిణి అంబకు దాడమి ఫల నైవేద్యం అంటే ఎంతో ఇష్టం. దేవదారు పత్రం, దేవతలకు అత్యంత ఇష్టమైన ఆకు దేవదారు. ఇది చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఈ మానుతో చెక్కిన విగ్రహాలకు సహజత్వం ఉంటుంది. మరువక పత్రం, దీనినే మరువం అని కూడా అంటాం. దీన్ని వాడుక భాషలో ధవనం, మరువం అని అంటాం. ఆకులు ఎండినా కూడా మంచి సువాసన వెదజల్లుతూ ఉండడమే ఈ పత్రం యొక్క ప్రత్యేకత. సింధువార పత్రం, సింధువార పత్రాన్నే వాడుకలో వావిలి అని కూడా పిలుస్తాం. జాజి పత్రం, ఇది సన్నజాజి అనే మల్లె జాతి మొక్క. వీటి పువ్వుల నుండి సుగంధ తైలం తీస్తారు. గండలీ పత్రం, దీనినే లతాదూర్వా అని కూడా అంటారు. భూమిపైన తీగ మాదిరి పాకి కణుపులలో గడ్డి మాదిరి పెరుగుతుంది. సెమీపత్రం, జమ్మి చెట్టు ఆకులనే సెమీపత్రం అని అంటారు. దసరా రోజుల్లో ఈ చెట్టుకు ప్రత్యేకమైన పూజలు చేయటం జరుగుతుంది. అస్వస్థ పత్రం, రావి ఆకుల్నే అస్వస్థ పత్రం అని అంటారు. రావి చెట్టుకు పూజలు చేయటం మన సంప్రదాయం. అర్జున పత్రం, మద్ది చెట్టు ఆకులనే అర్జున పత్రం అంటారు. ఇవి మర్రి ఆకుల్ని పోలి ఉంటాయి. అడవులలో పెరిగే పెద్ద వృక్షం ఇది. అర్కపత్రం, జిల్లేడాకులనే అర్కపత్రం అని అంటారు. తెల్ల జిల్లేడు పేరుతో తయారు చేసిన వినాయక ప్రతిమను పూజించడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ ఇరవై ఒక్క పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని అనాదిగా వస్తున్న ప్రగాఢ నమ్మకం. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని ఆరాధనతో పాటు ఈ ఇరవై ఒక్క పత్రాలతోటి పూజ చేసినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల సంపదలు కలుగుతాయి. మీరు తలపెట్టే ఏ పనిలో కూడా విఘ్నం లేకుండా అంతా శుభమే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.